అవునా? అంతే కదా. అట్లాగే ఇక్కడ కూడా మనం కూడా ఏం చేయాలి అంటే కరెక్ట్ దాన్ని ఎంచుకొని ఆ కరెక్ట్ మార్గంలో మనం వెళ్ళి దీంట్లో నుంచి బయటపడుట కొరకు ప్రయత్నం చేయాలి. అలా ఎవడైతే ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాడో ఈ సంసారమనే సముద్రములో నుండి బయటపడాలని ఎవడు ప్రయత్నం చేస్తున్నాడో, ఒకనికి తలకు నిప్పంటుకున్నది, తలకు వెంట్రుకలు ఉంటాయిగా, నిప్పంటుకున్నది. ఇప్పుడు వాడు ఏం చేస్తాడు?
ఆర్ ఆర్చ ఆపడానికి ట్రై చేస్తారు.
ఆర్పడానికి ఎప్పుడు ట్రై చేస్తాడు?
తెలిసిన తర్వాత
ఎప్పుడు తెలుస్తుంది?
వాడికి నొప్పేసింది.
నొప్పేస్తుంది వెంటనే. తలకు తలకు నిప్పు అంటుకున్నదంటే ఎప్పుడు తెలుస్తుంది? వెంటనే తెలుస్తుంది కదా. నిద్రపోతా ఉన్నాడు అనుకో, నిద్రపోతా ఉంటే కూడా తలకు నిప్పు అంటుకుంటే వెంటనే వచ్చేస్తుంది కదా, వేడి తగులుతుంది కదా, వేడి తగిలితేనే మెలకు వచ్చేస్తుంది కదా.
తెలుస్తుంది స్పర్శ.
వచ్చిన వెంటనే ఏం చేస్తాడు వాడు?
ఏడ నీళ్ళు ఉంది.
లేచి పరిగెత్తాడు. లేచి దాన్ని ముందు దాన్ని ఎలా చేయాలనేది చూస్తారు కదా, దానికోసం చూస్తాడా లేకపోతే ఇట్లా చూసుకుంటా కూర్చుంటాడా?
వెంటనే ప్రయత్నిస్తారు.
తలకు నిప్పంటుకున్నటువంటి వాడు దాని నుంచి ఉపశమనం పొందేదానికి పరిగెత్తే విధానముగా. ఇప్పుడు తలకు నిప్పు అంటుకునిందా లేదా మనకి? తలకు నిప్పు అంటుకునిందా లేకపోతే ఆడ వేరే వాళ్ళ ఇల్లు అంటుకు ఇల్లు కాలుతా ఉందా?
ఎవరైతే చెప్తా ఉండరో, ఎవరైనా సంసారాన్ని బయ బయటపడాలనుకుని వాళ్ళు తలంటుకున్నట్టు.
సరే, తలకు నిప్పు అంటుకునింది కాబట్టే ఇక్కడ కూర్చొని ఉన్నాం కూర్చొని ఉన్నాం దీంట్లో నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తాం. దీంట్లో నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ చేస్తుంటే ఏమవుతుంది తెలిసిన, మనకు వెనకాల ఉండే చూడండి, అవన్నీ ఎట్లున్నాయంటే ఇప్పుడు రైలు పెట్టెలు ఉంటాయి. మామూలు ట్రైన్కు ఉండేటువంటి ఇన్ పెట్టెలు కొన్ని ఉంటాయి, గూడ్స్కు పెట్టెలు ఉంటాయి. గూడ్స్కి ఎక్కువ పెట్టెలు ఉంటాయా, రైలుకి ఎక్కువ ఉంటాయా? గూడ్స్కి ఎక్కువ ఉంటాయి. ఆ గూడ్స్కు దాంట్లో ప్రతి దాంట్లోనూ లోడ్ హెవీగా ఉంటుంది.
హెవీగా
ఇంజిన్ ఏం చేస్తుంది? లాగుతుంది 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 లాగుతుంది. ఈ పెట్లు ఎంత తగ్గిపోతే పెట్ల లోడ్ తగ్గిపోతుంది చూడండి. లోడ్ తగ్గిపోయినప్పుడు మీరు ఆ రైల్వే స్టేషన్లో కన్నా కూర్చున్నారంటే బర్రని పోతూ ఉంటుంది, అది జయ్యని పోతూ ఉంటుంది. లోడ్ ఉంటే గొయ్యి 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 ఇట్లా పోయేది కొద్దిగా అప్పు, ఇక్కడ అప్పు ఇది ఇట్లా బెంగళూరు రూట్లో ముందుకు లాగాలంటే లాగుతుంది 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 లాగుతుంది. ఈ ఈ కుప్పం స్టేషన్ దాటేదానికే పడుతుంది లోడ్ ఫుల్గా ఉండేటప్పుడు. గమనించినారా ఎప్పుడన్నా? అలాగా మనకేంటంటే మన వెనకాల పెట్టెలు కొన్ని తగులుకొని ఉన్నాయి. పెట్టెలు తగులుకొని ఉన్నాయి లేదా?
సంసారం అనే పెట్టెలు తగులున్నాయి.
పెట్లు అన్నీ ఉన్నాయి. ఆ పెట్టెల్లో లోడ్ కూడా ఉంది. లోడ్ అయి ఉందా లేదా? ఫుల్ లోడ్తో ఉంది. ఆ లోడ్ అన్నింటినీ లాక్కొని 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 పోతూ ఉండం. ఎట్లా ఉందండి? దీంట్లో నుంచి ఇప్పుడు మనం ఒక్కొక్క పెట్టెనే లోడ్ అన్లోడ్ చేయడమా, లేకపోతే పూర్తిగా ఇంజిన్ నుంచి తప్పించడమా? ఇప్పుడు చూడండి, దీంట్లో థర్డ్ ప్లాట్ఫామ్ ఒకటి పెట్టారు.
అవును.
థర్డ్ ప్లాట్ఫామ్లో వచ్చి ఒక దీన్ని ఏం చేస్తారు, నిలిపేసి ఇంజన్ ఇంజన్ వెళ్ళిపోతుంది మళ్ళీ. చూసినారా? అంటే ఏమైంది ఇప్పుడు? ఇంజన్ ఇంజన్ ఫ్రీ అయిపోయిందిగా, ఇదంతా లోడ్ ఇక్కడ నిలిచిపోయిందిగా. ఈ లోడ్ అంతా నేను తీసుకుపోలేదా అని ఏమన్నా ఇంజన్ ఏమన్నా బాధపడుతుందా? అట్లా ఎవడెవడు ఇంజన్ ఫ్రీ అయిపోతుందా, వాడి పాటికి వాడు పోతాడా? ఎవరెవరి స్థాయి ఎట్లా ఉందో మనకేం తెలుసు, అర్థమవుతుందా? వీడు లోడ్ పట్టుకొని లాగితే గుయ్యి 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 అని పోవాల్సి వస్తుంది. వెనకాలన్నీ పట్టుకొని నేనేమో బయటపడాలని ఉంది, నేనేమో సంసారం నుంచి బయటపడాలని ఉంది, కానీ ఇవన్నీ నాకు తగులుకొని ఉన్నాయి. ఏమంటే ఇవన్నీ తగులుకొని ఉన్నాయి, తగిలించుకున్నావా?
తగిలించుకున్నాను సార్.
తగిలించుకున్నాను. ఇప్పుడు
అంటే కొ- కొన్ని ట్రైన్స్ అయితే ఇంజిన్ వదిలేయగలదు సార్, పెట్లతో సంబంధం లేదు. కొన్ని ట్రైన్స్
అదే అదే ఇప్పుడు అదే ఆ కొన్ని పెట్లు కొన్ని ఇంజన్లే, అదే కథ చెప్తాను అది నేను కూడా. కొన్ని ఇంజన్లు అయితే ఈజీగా వదిలేస్తాయి, కొన్ని ఇంజన్లు కొంచెం టైం పడుతుంది, ఎలాగోలాగా ఉంటుంది కదా.
కొంచెం టైం పడుతుంది సార్. అవును.
కానీ అందుకే ఆ ఇంజన్లో ఉండేటువంటి దాన్ని లగేజ్ అంతా దించేసి నిదానంగా చేయడమా, లేకపోతే కంప్లీట్గా వదిలేయడమా అనేటువంటిది దాన్ని దాని స్థితిగతుల పైన ఆధారపడి ఉంటుంది.
కంప్లీట్గా డిసైడ్
ఎవడెవడి పరిపక్వతను అనుసరించి ఉంటుంది, ఎవడెవడి పరిపక్వతను అనుసరించి ఉంటుంది. ఇప్పుడు చూడండి, కొంతమంది బ్రహ్మచారులుగా ఉండి బ్రహ్మచారులుగా ఉండే
ఆ.
వ్యవహారాలన్నీ చేస్తారు.
అన్నీ విడిచిపెట్టేసి, నువ్వు నాకు వాళ్ళు వచ్చి పెళ్లి చేసుకోరని అంటే నువ్వు వద్దు, నాకు వద్దు, ఏమొద్దు, నీ దగ్గరే వద్దు పో అని వాడు వెళ్ళిపోతాడు. ఇంకోటి పెళ్లి చేసుకుంటాడు, ఏదో కొన్ని ఇబ్బందులు వస్తాయి, వాడు వెళ్ళిపోతాడు. తులసిదాస్ గారు ఏమైంది, పెళ్లి చేసుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు, భార్యను విడిచి క్షణం కూడా ఉండలేడు. భార్యను విడిచిపెట్టి ఏమన్నా ఉండగల ఉండగలిగాడా?
అమ్మగారు ఎంతసేపు అవుతుంది?
One hour
కాదు, ఇప్పుడు మీరు స్టార్ట్ చేస్తారంటే నిలిపేస్తా ఇప్పుడే.
స్టార్ట్ చేస్తాను.
ఓకే. ఇప్పుడు తులసిదాసు గారు తులసిదాసు గారు పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుని భార్యను విడిచిపెట్టి ఏమైనా ఉన్నారా? ఉండలేడు, ఉండలేడు ఆయన భార్యను విడిచిపెట్టి. అట్లాంటి వాడు ఏమైంది, ఈమె అమ్మగారింటికి అడిగిపోయింది. వర్షం, విపరీతమైన వర్షం. ఏదో ఈయన బయట పోయి వచ్చి చూశాడు, ఏడుంది భార్య లేదు. భార్య లేకపోతే వీడికి నిద్ర పట్టదు. భార్య కోసం వెతుక్కుంటూ పోయాడు. ఏటికి? అత్తగారింటికి పోయాడు. ఆమె అమ్మగారింటికి పోయింది కదా, ఈడు అత్తగారింటికి అడిగి పోయాడు. అత్తగారింటికి అడిగి పోతే వర్షం. ఆ ఊర్లో అత్తగారింటికి పోవాలంటే అంత వర్షము, ఇంకా దీపాలు గీపాలు అంతా కూడా ఏమీ లేవు. ఒక ఎనుము ఉంటే ఎనుమును పట్టుకున్నాడు, ఎనుము యొక్క వెనకాల తోకను పట్టుకున్నాడు. సరే దాన్ని పట్టుకొని అది మధ్యలో వంక పారుతూ ఉంది.
అవును.
ఆ వంకలో పోయేదానికి ఆ ఎనుమును వెనకాల తోక పట్టుకుంటే ఆ ఎనుము ఇదుకొని వచ్చేసింది, దాన్ని పట్టుకొని వచ్చేసాడు. ఇంటి దగ్గరికి పోయాడు. ఇంటి దగ్గరికి పోతే అన్ని లాక్కులు చూశాడు, అంతా రౌండ్ తిరిగాడు. పైనుంచి ఒకటి ఏదో ఏలాడుతూ ఉంది, దాన్ని పట్టుకొని ఎక్కాడు పైకి. పైకి ఎక్కిపోయి దాంట్లో నుంచి రూమ్లో ఎక్కడ ఉంటుందో తెలుసు కాబట్టి ఆ రూమ్ దగ్గరికి పోయి తలుపు తట్టాడు. తీసింది, ఎవరు ఇప్పుడు వచ్చాడు చూస్తే తులసిదాస్. ఎట్లా వచ్చినావు నువ్వు, అన్ని బీగాలు వేసినాం కదా, నువ్వే కదా తాడేసి పెట్టినావు, నువ్వు వస్తావని చెప్పేసి అందుకోసం వచ్చినా అన్నాడు. చూస్తే అది పాము. ఈ పాము గరిచింటే ఏమయ్యేది నీ పరిస్థితి చూడండి ఎట్లా ఉందో. ఏమి నా పైన ఇంత మోహం నీకు, ఎందుకు ఇంత మోహం నీకు? నా పైన ఉండేటువంటి ఈ పిచ్చిలో పదహారో వంతు పిచ్చి రాముని మీద ఉంటే కూడా నువ్వు తరించిపోయి ఉండేవాడువేనంది. నేను భార్య కోసం ఇంత దూరం పరిగెత్తుకొని ఇట్లంతా వస్తే నువ్వు నన్ను ఇష్టపడి ఏదో అంటావని నేను అనుకుంటే
అవమానం
నన్ను అవమానం చేసావని చెప్పి ఛీ అయిపోయింది, ఇంకా నీకు నాకు సంబంధం. రాముని పైన అన్నావుగా, రాముని దగ్గరికి పోతా నేను. తిరిగేసామి చుట్టూ వెళ్ళిపోయాడు. చూడండి ఎట్లా ఉందో. అంతవరకు ఉంది, విడిచిపెట్టేశాడు లేదు. అప్పుడు అతను పెట్టిన పెట్టిన పట్టుకున్నాడా? ఎవరి ఎవరి దీనిపైన డిపెండ్ అయిపోయి ఉంటుంది. అంటే
తీసుకునే నిర్ణయం మీద.
ఆ నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది.
వైనాటి ఎవరు వచ్చేది?
శ్రీహర్షుడు అనే ఒక మహాత్ముడు.
ఓం అస్మద్గురుభ్యో నమః శ్రీమతే రామానుజాయ.
హరి ఓం తత్సత్. సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం.
విశేషయ శివాత్మమితి శరణం వందే.